మరణిస్తావు, నీ పిల్లలకి తెలియదు. వాళ్ళ అమ్మ నాన్న కాపాడిన దేవుడు ఎవరని తెలియదు, ఇంత ఆశీర్వదించే దేవుడు ఎవరని తెలియదు. వాళ్ళు మర్చిపోకూడదు. జీవిత కాలం అంతా నీ పిల్లలకి ఏం చెప్పి పెంచాలంట మనము, అది చెప్పండి మా పిల్లలకి, అది చెప్పాలా, ప్రతిరోజు చెప్పండి. నీ పిల్లలు భక్తి పరులుగా మారుతారు. దేవుని బిడ్డలారా, నీ పిల్లలు ఈరోజు ప్రేమ లేకుండా ఇలా నాశనం అవుతున్నారంటే కారణం ఏమి? నువ్వు దేవుళ్ళో వాళ్ళని పెంచలేదు. వాళ్ళు సరిగా నువ్వు పెంచలేదు కాబట్టి వాళ్ళు ఎలా మారిపోతున్నారు? దేవుళ్ళు ఉంటున్నారా? ఏం చెప్పేది లేదు పిల్లలకి. వచ్చినారా అన్నం పెట్టి ఒకటి పార తినునైనా పో, పందుకోపో, ట్యూషన్కి వెళ్ళిపో, ఇలా చెప్తున్నాం. కానీ నేనా ఈరోజు ఉన్నామంటే ఆ దేవుడే. నీకు ఫీజు కట్టాలన్నా కూడా నేను ఎంతో కష్టపడుతున్నాను, దేవుడు సహాయం చేస్తున్నారా, ఇలా చేయి పక్కారనే ఎప్పుడు నా దేవుడు.